హరే కృష్ణ అందరికీ నమస్కారాలండి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కా సిసిల్లా ఆధ్వర్యంలో రేపు అనగా ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు శ్రీ నరసింహ జయంతి ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటున్నామండి మనకి భగవంతుని యొక్క అవతారాలలో నాలుగో అవతారమైన శ్రీ నరసింహ స్వామివారు వచ్చిన దినానికి దినము రేపు ఇది వైశాఖ మాసం శుక్లపక్షంలో చతుర్దశి దినం రోజు ఈ భగవంతుడు అవతరించడం జరిగింది అందువల్ల నరసింహ చతుర్దశి అని కూడా అంటారు సో భగవంతుడు భగవదీతాలు అన్నట్టుగా పరిత్రాలయ సాధురం వినాశాయుత దుష్కృతం ధర్మ సంస్థాపన అంటే సంభవాలు యుగైంది అన్నట్టుగా భక్త ప్రహ్లాదుడు భగవంతుని యొక్క గొప్ప భక్తుడైన ప్రహ్లాదు కాపాడడం కోసము దైత్యరాజు అయిన హిరణ్యక సుఖని సంహరించడం కోసం మనకందరికీ ధర్మాన్ని ప్రసాదించడం కోసము ఆ నరసింహ స్వామి లోక కళ్యాణార్థము ఆవిర్భవన చెందినము ఆ సందర్భంగా ఈరోజు మనము లోక కళ్యాణార్థం కోసము మన ఇస్కాన్ తరఫున ఈ నరసింహ జయంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాము రేపు సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషాలన్నీ కే కన్వెన్షన్ హాల్ బైపాస్ రోడ్ పాత రేణుకాళ్లం మధ్యము దగ్గర ఈ ప్రోగ్రాం ఉందండి ఐదు గంటల ముప్పై నిమిషాలకి హరినామ సంగీతంతో ఈ ప్రోగ్రాం మొదలవుతుంది ఆరు గంటలకు మనకి నరసింహ హోమం ఉంటుంది విష్ణువుని యజ్ఞ పురుషులు అంటారు దానికి యజ్ఞం చేయడం చాలా ప్రీతికరము మరియు లోక కళ్యాణార్థం కోసము ఈ యజ్ఞం చేస్తున్నాము అది ఆల్మోస్ట్ వనంగా ఉంటుంది తర్వాత వచ్చి మంగళారతిని హరికథ ఉంటుంది దాని తర్వాత అందరికీ భక్తులకు అందరికీ అన్న భోజన ప్రసాదం ఉంటుంది సో ఈ రెండవసారి మన శిశురాలు సెలబ్రేట్ చేయాలి మన ఇస్కాంతరఫ్న లాస్ట్ టైం ఆల్మోస్ట్ ఎనిమిది వందల దాకా భక్తులు ఈ కార్యక్రమం ప్రాక్టి పార్టిసిపేట్ చేసి ఎంతో ఆనందోత్సవంతో నృత్యం చేస్తూ వాళ్ళు ఉత్సాహాన్ని ప్రదర్శించారు ఇదే విధంగా ఈసారి కూడా అలాగే ఉంటుంది సో భక్తులందరూ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేసి ఆ భగవంతు నరసింహదేవుని యొక్క కృపాకారంది ఈ కలియుగంలో వారి యొక్క భక్తిని ఆధ్యాత్మిక జీవితాన్ని దిగ్విజయ ముందుకు తీసుకువెళ్ళాలనేసి మా యొక్క రిక్వెస్ట్ని భక్తులందరూ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయాలి ဟုတ်တယ်ဟာရေးချာတယ်လို့